హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే CSIR నుంచి వచ్చేసరికి సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ అనేది అయితే స్టార్ట్ అయింది. సో ఈ యొక్క అప్లికేషన్కి వచ్చేసరికి లాస్ట్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 28వ తేదీ మార్చ్ 2026 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో వీటి యొక్క రిజల్ట్ వచ్చేసరికి సెకండ్ లేదా థర్డ్ వీక్ ఆఫ్ ఏప్రిల్ 2026 అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి వచ్చేసరికి మే అండ్ జూలై 2026 ఈ యొక్క 2 మంత్స్లో అయితే ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నది వచ్చేసరికి CSIR Institute of Minerals and Materials Technology Bhubaneswar location నుంచి అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్కి ఎవరు ఎలిజిబుల్ అంటే B.Tech కానీ, M.Tech కానీ, M.Sc కానీ, ఎంఎస్ కానీ, MCA కానీ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అయితే ఎలిజిబుల్ అండి. సో ఈ యొక్క ఫీల్డ్లలో ఏంటంటే సెరమిక్స్ కానీ, కెమికల్ కానీ, సివిల్ కానీ, కంప్యూటర్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ కానీ, మెటీరియల్స్ కానీ, మెకానికల్ కానీ, మెటలార్జీ కానీ, మినరల్స్ కానీ చదువుతుంటారో ఇంజనీరింగ్ సైన్స్లో వాళ్ళైతే ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బీఎస్సీ లేదా ఎంఎస్సి విషయానికి వచ్చేసరికి కెమిస్ట్రీ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, జియాలజీ కానీ, లైఫ్ సైన్స్ కానీ, ఫిజిక్స్ కానీ చదువుతుంటారో వాళ్ళైతే ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి వచ్చేసరికి మినిమం 8 వీక్స్ అయితే సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ పీరియడ్ అయితే చేయాల్సిందైతే ఉంటుంది. అంటే ఏంటంటే మినిమం 2 మంత్స్ కోర్స్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి ఎలా అంటే ఫస్ట్ మనమైతే గూగుల్ ఫామ్ అనేది అయితే ఫిల్ చేయాల్సింది ఉంటుంది. సో ఈ యొక్క గూగుల్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత హార్డ్ కాపీ కూడా పంపాల్సింది ఉంటుంది. ఈ యొక్క హార్డ్ కాపీ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క హార్డ్ కాపీని డౌన్లోడ్ చేసుకొని మొత్తం డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి వాళ్ళకైతే మనమైతే పంపాల్సింది ఉంటుంది. ఇక్కడైతే ఇవ్వడం జరిగింది location CISR IMMT RRL campus, Acharya Vihar, Bhubaneswar 7511013 అనేది అయితే ఇవ్వడం జరిగింది అడ్రస్. ఈ అడ్రస్కి అయితే పంపాల్సిందైతే ఉంటుంది. సో ఎన్వలప్ కవర్ మీద డీటెయిల్స్ ఏమని రాయాలంటే అప్లికేషన్ ఫర్ ఇంటర్న్షిప్ అనేసి రాసి అయితే పంపాల్సింది ఉంటుంది. అండ్ మన యొక్క బ్రాంచ్ అండ్ డిసిప్లిన్ డీటెయిల్స్ కూడా రాయాల్సిందైతే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి గూగుల్ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలనేది అయితే చూద్దాము. మీ యొక్క ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి అండ్ మీ యొక్క ఫుల్ నేమ్ అయితే ఎంటర్ చేయాల్సింది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సిందైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క current institute and university name అయితే ఇవ్వాల్సిందైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క జెండర్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సింది ఉంటుంది. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అండి. అండ్ ఇక్కడైతే మీ యొక్క డిపార్ట్మెంట్ ఏంటి, ఏ స్ట్రీమ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అయితే ఇక్కడ ఇవ్వాల్సింది అయితే ఉంటుంది. సో మీరైతే ఇక్కడ ఏదైనా సైంటిస్ట్ని కాంటాక్ట్ అయ్యారా, ఎస్ అయితే ఎస్, నా అంటే నో అని, ఇదైతే not compulsory అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ మీరు ఎస్ అంటే ఎస్ అని క్లిక్ చేసి ఆ పర్సన్ సైంటిస్ట్ నేమ్ అయితే ఇవ్వాల్సిందైతే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఇక్కడ చూజ్ చేసుకోవాల్సింది వచ్చేసరికి 8 వీక్స్ అండి. Only for summer internship program, no fees అనే దాని మీద అయితే క్లిక్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి అయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే అవసరం లేదండి. మీరైతే ఫ్రీగా అయితే అప్లై అయితే చేయవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రపోజ్డ్ డేట్ ఆఫ్ స్టార్టింగ్ అయితే ఇవ్వాల్సింది అయితే ఉంటుంది. అంటే మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అండ్ ఎప్పటికి కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నారు ఈ యొక్క సమ్మర్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ అనేది అయితే క్లిక్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క educational details and name of exam, year of passing ఏంటి అండ్ మీ యొక్క పర్సంటేజ్ ఎంత వచ్చింది అనేది అయితే ఇవ్వాల్సింది అయితే ఉంటుంది. అండ్ మీ యొక్క బ్రాంచ్ ఏంటి, ఏ బ్రాంచ్కి సంబంధించి, అండ్ మీరు వచ్చేసరికి ఏ స్కూల్ నుంచి పాస్ అయ్యారు, బోర్డు ఏంటి. సో మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనేది అయితే ఇక్కడైతే మొత్తం ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఇక్కడైతే మొత్తం మనకైతే ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ వచ్చేసరికి 10th class నుంచి మొత్తం మీరు హయ్యర్ క్వాలిఫికేషన్ వరకు అయితే డీటెయిల్స్ అనేది అయితే ఫిల్ చేసి ఇక్కడైతే సబ్మిట్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేసిన తర్వాత మీరైతే హార్డ్ కాపీ కూడా డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క హార్డ్ కాపీతో పాటు మనకైతే కొన్ని జిరాక్స్ అనేది అయితే అటాచ్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఆ యొక్క డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. ఇక్కడైతే చూడొచ్చు, application form for summer internship program CSIR IMMT Bhubaneswar location అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మీ యొక్క డీటెయిల్స్ అండ్ మీ యొక్క ఫోటో అయితే అటాచ్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కూడా ఇక్కడైతే మొత్తం ఫిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ మీరు వచ్చేసరికి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే A4 size పేపర్లో అయితే ప్రింట్ తీసుకొని దాన్ని అయితే మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీరైతే సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో ఒకవేళ ఇన్కంప్లీట్గా అప్లికేషన్ ఉన్నా, non submission of relevant documents ఉన్నా, ఆర్ అప్లికేషన్ వితౌట్ సిగ్నేచర్ ఉన్నా కూడా వాళ్ళైతే మన యొక్క అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్తున్నారు. సో ఈ యొక్క గూగుల్ ఫామ్ లింక్ అండ్ ఈ యొక్క application form link and next వచ్చేసరికి NOTIFICATION లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోనూ అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవ్వనట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గైస్. ఎప్పటికప్పుడు డీటెయిల్స్ అనేది అయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్డేట్ చేస్తాను. సో ఇది ఇవాల్టి వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.